మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాం. సో చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మార్కెట్ పొజిషన్ ఇదండి. ఈరోజు దిగుమతి మొత్తం పత్తి మార్కెట్లో జరిగిందండి.
ఇది రాయలొద్దా?
చూద్దాం.
బస్తాలు
ఇరవై రెండు మంది
లేవు.
<clears throat>
ఇది రాయలొద్దా?
లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి అండి. సో లైక్ చేస్తే ఇంకా చాలా మందికి మన వీడియో వెళ్తూ వెళ్తుంది. సో ఈరోజు మొత్తం పత్తి మార్కెట్లో దిగుమతి మొత్తం అయింది. మరీ అంత రష్గా ఏం లేదు.
లోపల ఖాళీనే ఉందిగా.
సో చూస్తున్నారు కదా, మొత్తం అయితే మార్కెట్కు బస్తాలు అనేవి గత కొన్ని రోజులుగా పోల్చుకుంటే నిన్న మొన్నటి నుంచి అయితే మూడు రోజుల నుంచి అయితే తగ్గుముఖం పడుతున్నాయండి. సో మరీ అంత టైట్ ఏం లేదు మార్కెట్, సో పర్లేదన్నమాట. అదేవిధంగా రేటు చూసుకున్న పద్నాలుగు వేలే నడుస్తుందండి. నిన్న వచ్చేసి మనకు పద్నాలుగు వేలు జెండా పాటా చేశారు. సో ఈరోజు ఏ విధంగా ఉంటుంది ఏంటన్నది అయితే మనకు ఏడు గంటల ముప్పై నిమిషాలకి అయితే తెలిసిపోతుంది. రేట్ వచ్చేసి ప్రస్తుతం పద్నాలుగు వేలు ఆ రేంజ్లో నడుస్తుందండి. సో మనం చూసుకోవాల్సిందల్లా మార్కెట్ స్పీడ్ మార్కెటా స్లో మార్కెట్ అని చూసుకోవాల్సింది. అంటే ఒక్కొక్క రోజు మార్కెట్లో వచ్చేసి కొనుగోలు వచ్చేసి స్పీడ్గా అంటే ఇప్పుడు బెస్ట్లు వచ్చేసి మనకు ముప్పై ఐదు ముప్పై ఆరు వరకు కూడా తీసుకుంటారు. డీలక్స్ వచ్చేసి ముప్పై ఎనిమిది వరకు రాస్తారు అనమాట. సో ఆ విధంగా ఇప్పుడు మార్కెట్ ఏ విధంగా ఉందనేది మనం చూసుకున్న మాత్రమే. సో ధర వచ్చేసి అదే రేట్ నడుస్తుందండి. ప్రస్తుతం వచ్చేసి పద్నాలుగు వేలు ఒక వంద రూపాయలు అటు ఇటుగా. సో వంద రూపాయల మార్జిన్ మీదనే మొత్తం మార్కెట్ అనేది నడుస్తుంది ప్రస్తుతం అయితే. సో ఇప్పట్లో అయితే ధరలు పెరిగైతే ఏం లేదండి.
సో ఏడున్నరకు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఉంటుందండి. సో నిన్న అనగా పదో తారీఖు వచ్చేసి మనకు పద్నాలుగు వేలు అయితే జెండా పాట చేయడం జరిగిందండి. సో ఈ రోజు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. సో లైవ్కి వస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను వీడియోలో. వెహికల్స్ అనేవి మనకు వస్తూనే ఉంటాయి, తొమ్మిదింటి వరకు వస్తూనే ఉంటాయండి. సో అవి కూడా బేరాలు అయితేనే ఉంటాయి. సో ప్రజెంట్ వచ్చేసి మనం పత్తి మార్కెట్లో ఈరోజు మొత్తం మిర్చి అనేది దంచారు. సో పత్తి కొనుగోలు వచ్చేసి మనకు మిర్చి మార్కెట్ యార్డు పక్కనే మనకు ఒక అప్రాల్ యార్డు ఉంది. సో ఆ యార్డులో అయితే మొత్తం పత్తి అనేవి అక్కడ కొనుగోలు చేస్తున్నారు. రైతులు తెచ్చుకోవాలనుకుంటే మనం క్లారిటీ మొత్తం కనుక్కొని అక్కడ దింపేయండి. ఒకసారి ఇక్కడికి వచ్చి స్టక్ అయిన తర్వాత బస్తాలు మోపేయాలంటే మొత్తం. సో నిన్న వచ్చేసి మనకు కొంచెం స్లో మార్కెటేనండి. పద్నాలుగు వేలు జెండా పాట పెట్టారు. జెండా పాట పెట్టినా కానీ కొంచెం మార్కెట్ అనేది స్లోనే నిన్న.